ప్రైజ్ the lord అండి. యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో మీకు అందరికీ వందనాలు చెల్లించుకుంటూ ఉన్నానండి. ఈరోజు అంశము మరి లోతు గురించి కొన్ని నిమిషాలు ధ్యానం చేసుకుందాము. లోతు యొక్క కుమార్తెలు చేసినటువంటి తప్పిదమును గురించి మరి క్రైస్తవ వ్యతిరేకులు ఎంతగానో మరి మాట్లాడుతూ ఉంటారు. మరి ఆ వాక్య భాగమును మనము జాగ్రత్తగా చదివినట్లయితే మరి అందులో ఉన్నటువంటి లోతైన సత్యాలను మనము గ్రహించవచ్చు. మరి సొదొమ గొమొర్రాలో ఉన్నటువంటి ప్రజలు మరి వారి విచ్చలవిడితనము, మరి వారు సమృద్ధి అయిన ఆహారము కలిగి ఉండటం వలన విచ్చలవిడి సుఖానికి అలవాటు పడి దేవుడంటే మరి భయము లేకుండా వారు విచ్చలవిడిగా జీవిస్తూ ఉన్నప్పుడు మరి దేవుని ఉగ్రత మరి ఆ సొదొమ గొమొర్రాకు వచ్చినప్పుడు మరి ఆ అబ్రహాము యొక్క ప్రార్థన విని లోతును మరి ఆ పట్టణము నుండి మరి పారిపోమని చెప్పినప్పుడు మరి అక్కడ లోతు చెప్తూ ఉన్నాడు. మరి దేవుడు అక్కడ నువ్వు ఇక్కడి నుంచి పారిపోయి మరి అక్కడ ఒక పర్వతమునకు పారిపోమని చెప్పగా నేను ఆ పర్వతమునకు తప్పించుకొని వెళ్తే మరి అక్కడ మరి నాకు కీడు సంభవించి నేను చచ్చిపోదునేమో అని మరి లోతు అక్కడ దేవునికి మరి తిరిగి సమాధానం చెప్తూ ఉన్నాడు. మరి అక్కడ పక్కన ఉన్నటువంటి మరి సోయారుకు వెళ్తాను, అది చిన్నది, మరి అక్కడికి నేను వెళ్తే బ్రతుకుతానని మరి చెప్తూ ఉన్నాడు. మరి దేవుడు మరి ఒక్కొక్కసారి మనము పదే పదే మనము ప్రార్థించినప్పుడు మరి అది ఒకవేళ మనకు కీడు సంభవించేదైనప్పుడు మరి దేవుడు అనుమతిస్తూ ఉంటాడు. మరి లోతుకు కూడా మరి అక్కడ దేవుడు చెప్పినటువంటి మాట వినకుండా మరి దేవునికే సలహాలు ఇస్తూ ఉన్నాడు. నేను అక్కడికి వెళ్తే నేను చచ్చిపోదునేమో, మరి నేను ఈ సోయారుకు వెళ్తా అని చెప్పినప్పుడు మరి దేవుడు మరి సరే అంటాడు. మరి దేవునికే మరి సలహాలు ఇస్తూ ఉన్నట్లుగా మనం అక్కడ చూస్తూ ఉన్నాము. ఈ కీడు నాకు సంభవించి చచ్చిపోదునేమో అంటున్నాడు. మరి దేవుడే మరి సృష్టించినటువంటి దేవుని దగ్గరే మరి నేను చచ్చిపోదునేమో అంటున్నాడు. మరి అటువంటి కీడు జరిగినప్పుడు మరి దేవుడు రక్షించగలిగినటువంటి దేవుడు ఉన్నాడన్న సంగతి మరి అక్కడ లోతు మర్చిపోతున్నాడు. మర్చిపోయి మరి ఆయన ఏర్పాటు చేసుకున్నట్టు తన ఇష్ట ప్రకారముగా మరి ఆ కీడు నుండి దేవుడు మరి నన్ను రక్షించలేడా అనే ఆలోచన కలిగి లేకుండా మరి ఆ లోతు ప్రార్థనను మరి అక్కడ దేవుడు అంగీకరించాడు. మరి నేను సోయారుకు వెళ్తా అన్నప్పుడు సరే అని చెప్పాడు. మనం కూడా ఎన్నోసార్లు మరి దేవుని చిత్తానికి వ్యతిరేకంగా ప్రార్థించినప్పుడు మరి దేవుని చిత్తములో అది లేనప్పుడు మరి దేవుడు మరి దానిని అనుమతిస్తాడు. మరి ఆ కీడు సంభవించినప్పుడు మరలా మనం అనుకుంటాము, దేవుడు నాకెందుకు ఇలా చేశాడు అని. మరి దేవుడు అది తప్పించడానికి చూస్తూ ఉంటాడు. మరి లోతు కూడా ఇక్కడ దేవునికి సలహాలు ఇస్తున్నాడు. మరి నేను అక్కడికి వెళ్తే, ఆ పర్వతానికి వెళ్తే నేను చచ్చిపోతానేమో, మరి ఇది చిన్నది, నేను అక్కడికి వెళ్తే మరి నేను బ్రతుకుతాను అని చెప్తూ ఉన్నాడు. మరి అక్కడికి వెళ్ళటం వలన మరి వారి ఆలోచనలు, వారి కుమార్తెల యొక్క ఆలోచనలు మరి తప్పిపోయాయి. మరి అక్కడికి వెళ్ళిన తర్వాత మరి లోతు మరలా అది నచ్చక మరలా ఆ పర్వతానికి వస్తాడు. కానీ మరి అక్కడికి వచ్చినప్పుడు దేవునిని అడగాల్సింది, మరి దేవుని సలహా తీసుకోకుండా, లేకపోతే మరి అబ్రహాము దగ్గరికైనా వెళ్ళకుండా మరలా దేవుడు చెప్పినటువంటి పర్వతానికి వస్తాడు. కానీ మరి దేవుని ప్రణాళిక ఏమై ఉన్నదో మరి దేవుడు మొదట చెప్పినప్పుడు వినకుండా మరి సోయారికి వెళ్ళి మరలా ఆ పర్వతానికి వస్తాడు. కానీ మరి ఆ దేవుడు చెప్పినప్పుడు అక్కడికి వెళ్ళినప్పుడు ఆ వారి కుమార్తెలకు మరి అటువంటి తలంపులు, మరి తండ్రితో పాపము చేసే తలంపులు రాకపోనేమో. మరి దేవుని చిత్తాన్ని ప్రక్కన పెట్టి మరి దేవునికే సలహాలు ఇస్తూ సొంత చిత్తము నెరవేర్చుకొని మరి ఒక మాయని మచ్చను తెచ్చినట్లుగా చూస్తున్నాము. మరి అతని నీతి కనీసము తన కుటుంబాన్ని కూడా రక్షించలేకపోయింది. మరి లోతు ఎంతో నీతిమంతుడుగా పేర్కొనబడినప్పటికీ తన కుటుంబాన్ని మరి రక్షించలేక పోయింది. కారణము అతని ఆలోచన దేవుని ఆలోచనకు సరితూగలేదు. మరి లోతు ఏమయ్యాడో ఇక మరలా మరి బైబిల్ గ్రంథంలో మరి ఎక్కడ కూడా మరి ఆ ప్రస్తావన తేలేదు. మరి అక్కడ ఎక్కడ కూడా మాట్లాడినట్టుగా లేదు. లోతు యొక్క కుమార్తెల పిచ్చి ఆలోచనల వలన మరి సృష్టిలోనే మాయని మచ్చగా తెచ్చినట్లుగా చూస్తున్నాము. మరి దేవునికి అత్యంత విరోధులైనటువంటి మోయాబీయులు, అమ్మోనీయులు మరి వీరి కుమార్తె లోతు యొక్క కుమార్తెల ద్వారానే వచ్చినట్లుగా మనము బైబిల్ గ్రంథంలో గమనించవచ్చు. దేవుడు మొట్టమొదటిగా పొమ్మన్నటువంటి పర్వతమునకు వెళ్లకుండా సోయారుకు వెళ్ళి మరలా తిరిగి వచ్చి మరి ఆ పర్వతము దగ్గర ఉన్న ఒక గుహలో ఉండి మరి తండ్రితో పాపము చేసినట్లుగా చూస్తూ ఉన్నాము. మరి అది ఒక మాయని మచ్చగా మరి క్రైస్తవ వ్యతిరేకులు మరి మాట్లాడుకొనటానికి మరి అవకాశం ఇచ్చినట్లుగా చూస్తున్నాము. బైబిల్ వ్యతిరేకులైనటువంటి అనేకులు మరి ఈ వృత్తాంతమును తీసుకొని బైబిల్ ఎట్లా పరిశుద్ధ గ్రంథమైందంటూ మరి బురద చల్లే ప్రయత్నము చేస్తారు. మరి లోతును పరిశుద్ధునిగా చూపించే ప్రయత్నము ఎంత మాత్రము మరి చేయలేదు. అట్లా చేయాలనుకుంటే మరి ఈ వృత్తాంతాన్ని మరి బైబిల్ గ్రంథంలో వ్రాయించగలిగే వాడు కాదు దేవుడు. మరి దేవుడు మరి జాగ్రత్త పడేవాడు. కానీ దేవుడు మరి తప్పైనా సరే మరి తప్పకుండా మరి ఆ గ్రంథంలో మరి వ్రాయించే దేవుడై ఉన్నాడు. తప్పును తప్పుగా మరి బైబిల్ గ్రంథంలో వ్రాసి ఉన్నాడు. మరి దావీదును నా హృదయానుసారుడు అంటూ ఉన్నాడు. కానీ మరి దావీదు తప్పు చేసినప్పుడు మరి ఆ తప్పును బైబిల్ గ్రంథంలో రాసి ఉన్నాడు. మరి మోసే చేసిన పాపమైన మరి అది లోతు చేసిన పాపమైనా సరే మరి పరిశుద్ధ గ్రంథము బట్టబయలు చేసి వారి పాపాన్ని మరి 2000 భాషల్లోనూ తర్జుమా చేసింది. పరిశుద్ధ గ్రంథము పాపమును దాచిపెట్టే ప్రయత్నము మరి చెయ్యనే చేయదు. మరి అది పరిశుద్ధ గ్రంథము యొక్క గొప్పతనము. మరి ఈ కొద్ది మాటలు దేవుడు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.